Hello everyone, welcome to our channel Target TG Constable 2025. మనం మన వీడియోలో చెప్పుకున్నట్టు కదా, 500 themes is equal to 120+ marks సాధించడం ఎలా, కానిస్టేబుల్ ఎగ్జామ్లో 120+ మార్క్స్ సాధించడం ఎలా అనే దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. 500 థీమ్స్ అంటే ఏమిటి, జాబ్ సాధించడం ఎలా, 120 మార్క్స్ ఎలా వస్తాయి, ఈ ఫార్ములా ఫాలో అవ్వడం వల్ల పక్కా జాబ్ వస్తుంది. 500 థీమ్స్ అంటే ఏమిటి? 500 థీమ్స్ అంటే డైలీ కానీ డే బై డే కానీ కొన్ని థీమ్స్ అంటే ఇంపార్టెంట్ టాపిక్స్, వాటినే థీమ్స్ అంటాం. 500 థీమ్స్ సెలెక్ట్ చేసినాం, వాటి నుంచి పక్కా 120+ మార్క్స్ వస్తాయి. 120+ marks constable exam వచ్చినాయి అనుకో, కంపల్సరీ జాబ్ వస్తుంది. సో 120 మార్క్స్ సాధించడం ఎలా అనేది ఈ 500 థీమ్స్ చదివి చూస్తే మీకే తెలుస్తుంది. దీనివల్ల జాబ్ సాధించడం ఈజీ అవుతుంది. 120 మార్క్స్ ఎలా వస్తాయి? కంపల్సరీ 500 థీమ్స్ నుంచి 120+ మార్క్స్ రప్పించడం మా పని. ఈ ఫార్ములా ఫాలో అవ్వండి, పక్కా జాబ్ వస్తుంది. సో 500 థీమ్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి అనేది ఎగ్జాంపుల్గా ఇప్పుడు చూపిస్తాం. సో అందులో కొన్ని థీమ్స్ అంటే డైలీ అప్లోడ్ కొన్ని థీమ్స్ అప్లోడ్ చేయబడుతుంది. సో మీరు కంపల్సరీ మా ఛానల్ని ఫాలో అవ్వండి. కానిస్టేబుల్ జాబ్ 2025లో సాధించాలనుకునేవారు పక్కా మా ఛానల్ని ఫాలో అవ్వండి. డైలీ కొన్ని థీమ్స్ అప్లోడ్ చేయబడతాయి. థీమ్స్ మీన్స్ ఇంపార్టెంట్ టాపిక్స్, అది ఏ విధంగా చదవాలో గిట్ట ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబడుతుంది. ఓకే, ఫస్ట్ వన్, ఇబ్రహీం కుతుబ్ షా ఆస్థానంలో తెలుగు కవులు ఎవరు? ఇబ్రహీం కుతుబ్ షా కాలంలో తెలుగు కవులు ఉంటారుగా, వాళ్ళు ఎవరు అనేది ఫస్ట్ టాపిక్. సెకండ్, కాకతీయుల కాలంలో కట్టడాలు. ఎగ్జాంపుల్ రామప్ప దేవాలయం, వేయి స్తంభాల గుడి. అంటే కాకతీయుల కాలంలో ఏ ఏ కట్టడాలు ఉన్నాయి, వాటి యొక్క ఎవరు నిర్మించారు, ఏ సంవత్సరంలో నిర్మించారు అనేది చదవడం. నెక్స్ట్ విటమిన్స్, వాటి యొక్క లోపం వల్ల వచ్చే వ్యాధులు. మనకు వాటర్లో కరిగేవి, వాటర్లో కరిగేవి, కొవ్వుల్లో కరిగే విటమిన్స్ ఉంటాయి. అవి వాటి వల్ల వచ్చే డిసీజెస్ ఏంటి, వ్యాధులు ఏంటివి అనేది నెక్స్ట్. నెక్స్ట్ ఫోర్త్ వన్, వివిధ రాష్ట్రాలు, వాటి యొక్క గవర్నర్లు, సీఎంలు.
వివిధ రాష్ట్రాలు వాటి యొక్క గవర్నర్లు అనేది ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ బేస్డ్గా ఉంటుంది కాబట్టి అది అప్డేట్ చేసుకుంటూ చదవాలి. నెక్స్ట్ జాతీయ పార్కులు, అవి ఉండే ప్రదేశాలు. జాతీయ పార్కులు అవి ఎక్కడ, ఏ రాష్ట్రంలో ఉన్నాయి, ఏ ప్రదేశంలో ఉన్నాయి, వాటి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది తెలుసుకోవాలి. నెక్స్ట్ పంచవర్ష ప్రణాళికలు 1 to 12. భారతదేశం ప్రవేశపెట్టిన పంచవర్ష ప్రణాళికలు 1 నుంచి 12 వరకు నేర్చుకోవాలి. అది ఏ ఏ ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరంలో అమల్లో ఉంది, అవి వేటికి ప్రాధాన్యత ఇచ్చినాయి చదువుకోవాలి. అదేవిధంగా నీతి ఆయోగ్ కూడా చదవాలి. నెక్స్ట్ భారత జాతీయోద్యమంలో గాంధీ చేపట్టిన కార్యక్రమాలు. భారతదేశ చరిత్రలో గాంధీజీ చేపట్టిన కార్యక్రమాలు ఎగ్జాంపుల్ సహాయ నిరాకరణ, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం ఇలాంటివి. నెక్స్ట్ భారత రాజ్యాంగంలోని 12 షెడ్యూలు. భారత రాజ్యాంగంలో అమల్లోకి వచ్చినప్పుడు 12 షెడ్యూల్స్, 8 షెడ్యూళ్ళు, ప్రజెంట్ 12 షెడ్యూల్ ఉన్నాయి. అవి ఏ ఏ విధంగా ఉన్నాయి అవి తెలుసుకోవాలి. ఇవి 8 ఇంపార్టెంట్ థీమ్స్, అంటే ఇంపార్టెంట్ టాపిక్స్. కంపల్సరీ వీటి నుంచి క్వశ్చన్స్ వస్తాయి. సో ఇవి ఏ విధంగా చదవాలి అనేది ఇప్పుడు చూద్దాం. థీమ్స్ ఎలా చదవాలంటే ఫస్ట్ ఇబ్రాహీం ఆస్థానంలో కవులు అని చెప్పినాం కదా, అప్పుడు ఆ ఇబ్రహీం కుతుబ్ షా కింద ముగ్గురు తెలుగు కవులు ఉంటారు. ఫస్ట్ వన్ కందుకూరి రుద్రకవి, సుగ్రీవ విజయం రచించిండు. నెక్స్ట్ అద్దంకి గంగాధరుడు, తపతి సమనోపాఖ్యానం రచించిండు. థర్డ్ పొనగంటి తిలకాచార్యుడు, యాయాతి చరిత్ర రచించిండు. అంటే కవులు వాళ్ళ దగ్గర ఉన్న ముగ్గురు కవులు వాళ్ళు ఏ రచనలు రచించారు అనేది వాటి గురించి తెలుసుకోవాలి. కంపల్సరీ క్వశ్చన్ వస్తుంది. నెక్స్ట్ రామప్ప దేవాలయం 1213లో సంవత్సరంలో కట్టబడింది. ఎవరు కట్టించారు? రేచర్ల రుద్రుడు. నెక్స్ట్ వేయి స్తంభాల గుడి రుద్రదేవుడు కట్టించిండు. ఎప్పుడు? 1163లో. అంటే టాపిక్ అనేది ఏ విధంగా చదవాలంటే ఇంపార్టెంట్ అంటే ఎప్పుడు ఎవరు కట్టడాలు అనుకో, ఎవరు కట్టించారు, ఎక్కడ ఉంది, ఏ సంవత్సరంలో కట్టించారు, ఆ విధంగా చదవాలి. నెక్స్ట్ థర్డ్ వన్ విటమిన్స్ వాటి యొక్క లోపం వల్ల వచ్చే వ్యాధులు ఉన్నాయి కదా. ఫస్ట్ ఏ విటమిన్, ఏ విటమిన్ లోపం వల్ల రేచీకటి వస్తుంది. సి విటమిన్ లోపం వల్ల స్కర్వి అనే వ్యాధి వస్తుంది. డి విటమిన్ లోపం వల్ల రికెట్స్ అనే వ్యాధి వస్తుంది. అట్లా నీటిలో కరిగే విటమిన్స్, నెక్స్ట్ కొవ్వుల్లో కరిగే విటమిన్ లోపం వల్ల ఏ రకమైన డిసీజ్ వస్తుంది, ఆ ఆహార పదార్థాలు తీసుకోకపోవడం వల్ల ఏ వ్యాధులు వస్తున్నాయి అనేది చూసుకోవాలి. కంపల్సరీ ఈ టాపిక్స్ నుంచి క్వశ్చన్లు పక్కా వస్తుంది. సో డైలీ కొన్ని థీమ్స్ అప్లోడ్ చేయబడుతుంది కాబట్టి మీరు ఈ థీమ్స్ని ఎక్కడైనా ఏ నోట్స్ కానీ ఏ బుక్లో అయినా కానీ చూసి చదవండి. అంటే ఇంపార్టెంట్ ఒక థీమ్ తీసుకుంటే ఒక 5 పాయింట్స్ కానీ 10 పాయింట్స్ కానీ దాని గురించి చదివితే కంపల్సరీ క్రాక్ చేయొచ్చు. Okay, thank you.